ఒక్కసారి ఆగండి, ఆగండి, ఒక్కసారి ఇన్సిడెంట్ గురించి వినండి. కర్ణాటకలోని దావణగిరి జిల్లాకు చెందిన ఓ 4 ఏళ్ల చిన్నారి కదీరా బాను తన పేరు. 4 మంత్స్ బ్యాక్ ఏప్రిల్ అయితే తన ఇంటి దగ్గర ఆడుకుంటూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న వీధి కుక్కలు తన మీద దాడి చేశాయి. ముఖం, శరీరంపై తీవ్ర గాయాలయ్యాయి ఆ చిన్నారి పాపకి. వెంటనే బెంగళూరులోని రాజీవ్ గాంధీ హాస్పిటల్కి అయితే తనను తీసుకెళ్లారు. ఆ హాస్పిటల్లో చికిత్స అందించారు తనకి. సుమారు 4 నెలల పాటు ఆ పాప పోరాడింది. కానీ చివరికి ఆగస్ట్ 19న, అంటే నిన్న, రేబీస్ అనే వ్యాధి వల్ల ఆ చిన్నారి పాప ప్రాణాలను కోల్పోయింది. ఒక్కసారి ఆలోచించండి, 4 నెలలు తన ప్రాణాల కోసం అదే హాస్పిటల్లో కొట్టుమిట్లాడుతూ ఉంది. దీనికి కారణం ఆ పాప మీద ఆ వీధి కుక్కలు దాడి చేయడం వల్ల. ఇది కేవలం ఒక ఇన్సిడెంట్ మాత్రమే కాదు. కొన్ని అధికారిక వెబ్సైట్ల సర్వే ప్రకారం 2025 స్టార్టింగ్ జనవరి నుంచి ఇప్పుడు ఆగస్టు వరకు ఒక్క బెంగళూరులోనే 2.86 లక్షల మంది ఈ కుక్క కాటుకు గురయ్యారు. వీరిలో ఒక 26 మంది ఈ రేబీస్ వ్యాధి వచ్చి చనిపోయారు. అసలు ఇది ఎంత భయంకరమో ఒక్కసారి ఆలోచించండి మీరే. ఇక సుప్రీంకోర్టు కూడా ఈ సమస్యపై తీవ్రంగా స్పందించింది. అది మీరందరికీ తెలిసే ఉంటుంది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో ఈ వీధి కుక్కలను వెంటనే స్టెరిలైజ్ చేసి వాటి యొక్క షెల్టర్కి తరలించాలి అనే ఆదేశాలు ఇచ్చింది. నాకెందుకో వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వాటిని చంపేయట్లేదు కదా, వాటిని ఇంకా వాటి యొక్క షెల్టర్స్కి అయితే తరలిస్తున్నారు. అక్కడ వాటికి సరైన వ్యాక్సిన్ అందిస్తే, మంచి ఫుడ్ కూడా పెడితే ఇంకా చాలా బాగుంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వీధి కుక్కలు ఉన్నాయి. మీరు ఒకసారి బాగా గమనించారో లేదో. అంతెందుకు, మా విలేజ్లో కూడా ఉన్నాయి ఈ వీధి కుక్కలు. ఒక 3 ఇయర్స్ బ్యాక్ పొద్దున్నే మా నాన్న చేనుకి వెళ్తుంటే మా నాన్న కూడా కరిచే వెనకమాల వచ్చి ఈ వీధి కుక్కలు, అంటే పిచ్చి కుక్కలు అంటారు వీటిని. మా విలేజ్లో ఇప్పటికీ కూడా ఆ రోడ్ల మీద బైక్ మీద వెళ్ళాలంటే అందరూ భయంతో చస్తారు. ఎందుకంటే ఆ బైక్ల వెంటబడి పైన పడి కరుస్తున్నాయి ఆ కుక్కలు. అలాంటి వీధి కుక్కల్ని కట్టడి ఎవరు చేస్తారు? చుట్టూ జనాలా చూస్తూ ఉంటారు. ఒక చిన్నారి ప్రాణం పోయేసరికే మనందరం కదలాలా? ఇలా ఇంకొకరు బలి కాకూడదు అంటే ఈ రోడ్లపై తిరిగే వీధి కుక్కలపై ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలి. ఆ మూగజీవుల్ని చంపేయకుండా వాటికి తగిన వ్యాక్సినేషన్ వెయ్యాలి. ఇది విన్న తర్వాత మీరు కూడా దీని మీద ఒక అవగాహన పెంచండి. మనమంతా వాయిస్ రైజ్ చేసి మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ వీధి కుక్కల బారిన ఎవరు పడకుండా మనం చూసుకోవాలి. అది మన బాధ్యత. మన గవర్నమెంట్కి రీచ్ అయ్యేంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. దీనిపై మీరేమనుకుంటారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.